Hello friends, welcome back to VKS Insight YouTube channel. Today ఈ వీడియోలో AP forest section officer notification గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు తెలియని కొత్త విషయాలను రోజు షార్ట్స్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టు అయితే ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి 100 ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ జాబ్స్కు సంబంధించి ఏపీపీఎస్సి నుండి అఫీషియల్ నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఈ సెక్షన్ ఆఫీసర్ జాబ్కి సంబంధించి, అంటే ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ జాబ్కి సంబంధించి qualification, exam fee, selection process, salary ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి ఏపీపీఎస్సి రిలీజ్ చేసిన అఫీషియల్ నోటిఫికేషన్. ఫస్ట్ ఈ జాబ్కి సంబంధించి వేకెన్సీస్ వచ్చేసి 100 ఉన్నాయి. ఇక బేసిక్ పే చూసినట్టు అయితే 32,670 ఉంటుంది. దీనికి మరి అలవెన్సెస్ అంటే house rent allowance, uniform allowance, dearness allowance లాంటివి యాడ్ అవుతాయి. నెక్స్ట్ ఈ జాబ్కి ఆన్లైన్ ద్వారానే అప్లై చేయాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేయాలి అంటే ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక ఈ జాబ్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది July 27, sorry, July 28, 2025 నుండి స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి August 17, 2025, 11:59 midnight వరకు సమయం ఉంటుంది. నెక్స్ట్ ఈ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్టు అయితే క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ వచ్చేసి 30 అండ్ ఫ్రెష్ పోస్టులు వచ్చేసి 70. ఇక్కడ క్యారీడ్ ఫార్వర్డ్ పోస్టులు అంటే లాస్ట్ నోటిఫికేషన్లో మిగిలిపోయిన పోస్టులు కూడా ఇప్పుడు యాడ్ చేసి టోటల్ 100 వేకెన్సీస్తో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. నెక్స్ట్ ఈ జాబ్కి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టు అయితే బాటనీ కానీ, forestry or horticulture or zoology or physics or chemistry కానీ, మ్యాథమెటిక్స్ are statistics are జువాలజీలో degree చేసిన వారు అండ్ డిగ్రీలో అగ్రికల్చర్ సబ్జెక్ట్ చేసిన వారు అర్హులు. అండ్ ఇంజనీరింగ్ చేసిన వారిలో chemical engineering and mechanical engineering కానీ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారు ఎలిజిబుల్. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు.
ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఉంటాయి. అవేంటని చూసినట్టు అయితే జెంట్స్ 163 సెంటీమీటర్స్ కంటే హైట్ తక్కువ ఉండకూడదు. అండ్ చెస్ట్ రౌండ్ వచ్చేసి 84 సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉండకూడదు. అండ్ గాలి తీసుకున్నప్పుడు చెస్ట్ అనేది 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి. నెక్స్ట్ ఉమెన్స్కి కూడా ఈ జాబ్కి సంబంధించి ఫిజికల్ రిక్వైర్మెంట్ చూసినట్టు అయితే 150 సెంటీమీటర్స్ కంటే తక్కువ ఎత్తు కలిగి ఉండకూడదు. చెస్ట్ రౌండ్ 79 సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉండకూడదు. అండ్ గాలి తీసుకున్నప్పుడు చెస్ట్ 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి 5 సెంటీమీటర్స్ హైట్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే 158 centimetres height male candidates and 145 centimetres height ఉండే ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ అయితే 25 కిలోమీటర్స్ని 4 అవర్స్లో వాకింగ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఉమెన్ అయితే 16 కిలోమీటర్స్ని 4 అవర్స్లో వాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే, వీటికి మార్క్స్ అయితే ఉండవు. నెక్స్ట్ ఎన్సీసీ సర్టిఫికేట్ అంటే ఎవరైతే ఎన్సీసీ సి సర్టిఫికేట్ కలిగి ఉంటారో వారికి 5 బోనస్ మార్క్స్ రావడం జరుగుతుంది. అండ్ ఎన్సీసీ బి సర్టిఫికేట్ కలిగి ఉన్న వారికి 3 bonus marks and NCC A certificate కలిగి ఉన్న వారికి 1 బోనస్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ జాబ్కి సంబంధించిన వేకెన్సీస్ డిస్టిక్ అండ్ డివిజన్ వారీగా డివైడ్ చేయడం జరిగింది. మనం ఏ డిస్టిక్ కిందకు వస్తామో అది మనకి లోకల్ డివిజన్ కిందకి వస్తుంది. అక్కడ మనకి రిజర్వేషన్ అనేది వర్తిస్తాయి. వేరే డిస్టిక్ are డివిజన్లో కానీ మీరు అప్లై చేయాలి అనుకుంటే అప్పుడు నాన్ లోకల్ కింద అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఏ డిస్టిక్ కిందకి ఏ డివిజన్స్ వస్తాయో ఒకసారి చూసినట్టు అయితే శ్రీకాకుళం కిందకి శ్రీకాకుళం, విజయనగరం కింద విజయనగరం డివిజన్, విశాఖపట్నం కింద విశాఖపట్నం, నర్సీపట్నం, పాడేరు డివిజన్స్ వస్తాయి. ఈస్ట్ గోదావరి కింద కాకినాడ, చింతూరు డివిజన్స్ వస్తాయి. నెక్స్ట్ వెస్ట్ గోదావరికి ఏలూరు డివిజన్, కృష్ణాకి కృష్ణా డివిజన్, గుంటూరుకి గుంటూరు డివిజన్, నెల్లూరుకి నెల్లూరు డివిజన్, ప్రకాశంకి గిద్దలూరు, మార్కాపురం డివిజన్స్, అనంతపూర్కి అనంతపురము, చిత్తూరుకి చిత్తూరు వెస్ట్ మరియు చిత్తూరు ఈస్ట్ డివిజన్స్ వస్తాయి. కడపకి కడప, ప్రొద్దుటూరు, రాజంపేట డివిజన్స్ వస్తాయి. కర్నూలుకి కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు డివిజన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసినట్టు అయితే జూలై 1, 2025 నాటికి 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి సంబంధించి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ద్వారా అప్లై చేసిన వారు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు, ఫ్రెష్ వేకెన్సీస్కి ఎలిజిబుల్ కారు. నెక్స్ట్ ఈ జాబ్కి ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఎగ్జామ్ ఫీజు చూసుకున్నట్టయితే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి 250 అండ్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 80 రూపీస్, టోటల్ 330 పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏ డివిజన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది కేటగిరీ వైజ్ ఇవ్వడం జరిగింది. నేను పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ జాబ్కి సంబంధించిన selection process చూసుకున్నట్టు అయితే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇందులో 2 పార్ట్స్ ఉంటాయి. పార్ట్ ఏలో general studies and mental ability and మ్యాథ్స్కి సంబంధించిన 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ బిలో జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించిన 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటుంది. ఈ ఎగ్జామ్కి 150 మినిట్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది అండ్ 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. వన్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాక మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మెయిన్ ఎగ్జామ్లో ఫస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. అంటే ఫస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో జనరల్ ఇంగ్లీష్ 50 మార్క్స్కి, జనరల్ తెలుగు 50 మార్క్స్కి ఉంటుంది. ఇంకా ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్కి డ్యూరేషన్ వచ్చేసి 100 మినిట్స్ ఉంటుంది. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే, ఎటువంటి మార్క్స్ అయితే ఈ టెస్ట్కి ఉండవు. క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే అంటే జనరల్ ఇంగ్లీష్లో క్వాలిఫై అవ్వాలి మరియు జనరల్ తెలుగులో కూడా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ మెయిన్ ఎగ్జామ్లో క్వాలిఫైయింగ్ టెస్ట్ తర్వాత పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఉంటాయి. పేపర్ 1లో జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించి 150 క్వశ్చన్స్ 150 మార్క్స్ కండక్ట్ చేస్తారు. డ్యూరేషన్ వచ్చేసి 150 మినిట్స్ ఉంటుంది. పేపర్ 2లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ సంబంధించి 150 క్వశ్చన్స్ 150 మార్క్స్ ఉంటాయి. దీనికి కూడా డ్యూరేషన్ వచ్చేసి 150 మినిట్స్ ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 3లో జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి 150 క్వశ్చన్స్ 150 మార్క్స్ కండక్ట్ చేస్తారు. డ్యూరేషన్ వచ్చేసి 150 మినిట్స్ ఉంటుంది అండ్ 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. వన్స్ మెయిన్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక ఇందులో క్వాలిఫై అయిన వారికి సిపిటి అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో proficiency in office automation with usage of computers and associated సాఫ్ట్వేర్కి సంబంధించి టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్స్ సిపిటి క్వాలిఫై అయ్యాక వాకింగ్ అండ్ మెడికల్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తారు. ఫైనల్గా అపాయింట్మెంట్ లెటర్ వచ్చాక డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన VKS Insight YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.